పశ్చిమ బెంగాల్లోని సిలిగుడి సఫారీ పార్క్లోని సింహాలకు సీత, అక్బర్ పేర్లు పెట్టడం, వాటిని ఒకే ఎన్క్లోజర్లో ఉంచటంపై విశ్వ హిందూ పరిషత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. హిందువుల మనోభావాల్ని దెబ్బతీసే చర్య అంటూ కలకత్తా హైకోర్టును ఆశ్రయించింది. పశ్చిమ బెంగాల్ అటవీశాఖ అధికారులే ఆ సింహాలకు పేర్లు పెట్టారని ఆరోపించింది. తాజాగా వీహెచ్పీ పిటిషన్పై విచారణ చేపట్టిన కలకత్తా హైకోర్టు ఆ రెండు సింహాలకు పేర్లు మార్చాలని ఆదేశించింది. సింహాలకు సీత, అక్బర్ పేర్లు పెట్టడాన్ని కలకత్తా హైకోర్టు తప్పుపట్టింది. అనవసర వివాదాల్ని ఎందుకు సృష్టిస్తారని ప్రశ్నించింది. మీరు పెంచుకుంటున్న జంతువులను అక్బర్, సీత అంటూ పిలవటమేంటి? ఈ దేశంలో సీతను ఎంతో మంది పూజిస్తారు. అక్బర్ చాలా సమర్థుడైన లౌకిక మొఘల్ చక్రవర్తి అంటూ న్యాయమూర్తి జస్టిస్ సౌగత్ భట్టాచార్య గురువారం రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. సింహాలకు వేరే పేర్లు పెట్టాలని సూచించారు. ఆ సింహాలు త్రిపుర నుంచి వచ్చాయని, అప్పటికే వాటికి ఆ పేర్లు ఉన్నాయని, వాటిని మారుస్తామని న్యాయస్థానానికి రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులు తెలిపారు.